వీళ్ళు చెరుకు తోటకు పసుపు తోటకు కళ్యాణం కూడా చేశారండి. చెరుకును శంకరుడిగాను, పెళ్లి కొడుకుగాను, పసుపును పార్వతిగాను అలంకరించి ఈ విధంగా కళ్యాణం కూడా చేశారండి. పసుపు తోటను పార్వతీదేవిగా భావించి కొత్త చీర బ్లౌజు కట్టించారండి. అలాగే చెరుకుకి శంకరుడిగా భావించి కొత్త ధోతి సెల్ల కట్టారంట. అందరూ కలిసి కళ్యాణం జరిపించి తర్వాత చెరుకు తోట పసుపు తోట నోము నోముకున్నారటండి. ఇదే కాదండి, పత్తి చెట్టు కింద పేలాల ముద్దలు, పూల చెట్టు కింద పుట్నాల ముద్దలు నోముకున్నారు. పత్తి చెట్టు కింద పేలాల ముద్దలు అంటే మనం పేలాలతోటి లడ్డూలు చేస్తాం కదా బెల్లం వేసి, అలాంటివి పదమూడు లడ్డూలు పెట్టుకొని పత్తి చెట్టు కింద పెట్టి నోముకున్నారట. పూల చెట్టు కింద పుట్నాల ముద్దలు అంటే పుట్నాల లడ్డూలు చేస్తాం కదండి బెల్లంతో మనము సంక్రాంతికి, అవి కూడా పదమూడు పెట్టుకొని నోముకున్నారట. తర్వాత నోము వచ్చేసి మామిడి చెట్టు కింద మగుడులు, మల్లె చెట్టు కింద మాలిదలు నోముకున్నారు. ఈ మామిడి చెట్టు కింద మగుడులు అంటే మనం సేగు బిళ్ళలు చేస్తాం కదండి, సేగు చేస్తాం కదా, అవి బిల్లల్లాగా చేసి ఈ మామిడి చెట్టు కింద పెట్టి గౌరమ్మని పెట్టి నోముకున్నారట. మల్లె చెట్టు కింద మాలిదలు అంటే మనము బతుకమ్మప్పుడు చేస్తాం కదా మలిజ లడ్డూలు అని, ఆ మాలిద లడ్డూలను ఈ మల్లె చెట్టు కింద పెట్టి గౌరమ్మని పెట్టుకొని నోముకున్నారట. ఇవి కొత్తగా ఉన్నాయండి భవానీ గారు నోములు. ఇది వచ్చేసి లాలి గౌరమ్మ అండి. ఇది కూడా అందరూ కలిసి నోముకున్నారు.